అందరికీ నమస్కారం. కలబంద, అలోవెరా అంటారు. సో ఈ కలబందని మనం యూజువల్గా అందానికి వాడుతూ ఉంటాం. అంటే కలబంద గుజ్జును తీసి పేస్ట్ అప్లై చేయడము, ఈ చర్మం ముడతలు పడకుండా ఉండడానికి, లేకపోతే ఫేస్ మాస్క్లో కానీ ఫేస్ జెల్లో కానీ వేటిల్లో తీసుకున్నా కానీ ఈ కలబందే ఉంటుంది చాలా వరకు. స్కిన్ టైట్నింగ్ ఏజెంట్లాగా వాడుకోవడం, ఓన్లీ గ్లామర్కేనా కలబంద. ఈ కలబందతో వెయిట్ లాస్ కూడా కావచ్చు. వెయిట్ లాస్ చేసేటువంటి ప్రాపర్టీస్ ఈ కలబందలో ఉన్నాయి. ఎందుకంటే కలబంద గుజ్జును తీసుకుంటే మన మెటబాలిక్ రేట్ పెరుగుతుంది బాగా, బిఎంఆర్ లెవెల్స్ బాగా పెరుగుతాయి. బిఎంఆర్ లెవెల్స్ బాగా పెరగడం అంటే ఇప్పుడు సపోజ్ నార్మల్ బిఎంఆర్ ఉన్నప్పుడు ఒక వన్ అవర్ ఎక్సర్సైజ్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ క్యాలరీస్ ఖర్చు అయ్యాయి అనుకుందాం. మెటబాలిక్ రేట్ పెరిగితే అదే వర్కౌట్కి సిక్స్ హండ్రెడ్ క్యాలరీస్ ఖర్చు అవుతాయి, ఎక్స్ట్రా క్యాలరీస్ ఖర్చు అవుతాయి. ఆ మెటబాలిక్ రేట్ పెంచేటువంటి కెపాసిటీ ఈ కలబందకు ఉంటుంది. దీన్ని తీసుకోవడం వల్ల బిఎంఐ, బాడీ మాస్ ఇండెక్స్ కూడా తగ్గుతుంది, ఓవరాల్ బాడీని తగ్గిస్తుంది. ఇది ఓన్లీ ఆ ఫ్యాట్ అనే కాకుండా జనరల్గా బాడీని కూడా షింక్ చేసినట్టు చేసేటువంటి కెపాసిటీ దీంట్లో ఉంటుంది. దీంట్లో ఉండేటువంటి ఫైటో హార్మోన్స్ అంటాం, యాంటీ ఆక్సిడెంట్స్, ఇవేం చేస్తాయంటే ఏజింగ్ సిమ్టమ్స్ కనిపించకుండా చూస్తాయి. ఇంటర్నల్గా తీసుకుంటే కూడా, అది చేస్తే కూడా మన బాడీలో ఎటువంటి ఏజింగ్ సిమ్టమ్స్ కనిపించవు. సో ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఇవన్నీ వెయిట్ వెయిట్ లాస్తో పాటు. అందుకని ఈ కలబందను కూడా వెయిట్ లాస్కి వాడుకోవాలి. మరి ఎలా వాడుకోవాలి కలబందని? కలబంద గుజ్జు ఫ్రెష్ అండి. మళ్ళీ మీరు అలోవెరా అనగానే బయటకు వెళ్ళిపోయి gels, aloe vera gels, aloe vera creams వీటికి వెళ్ళొద్దండి. కలబంద ఫ్రెష్ అలోవెరా మనం ఇళ్లలో కూడా పెంచుకోవచ్చు. దీనికి నీళ్ళు కూడా ఎక్కువ ఏం అవసరం లేదు. ఉష్ణమండలం మొక్క ఇది. సో దీన్ని కొంచెం వేసేసి కొంచెం నీళ్ళు పోస్తే చాలు, దానికైతే పెరుగుతూ ఉంటుంది. సో కలబందను ఏం చేయాలంటే ముందు తుంచండి, లోపల ఉండేటువంటి ఆ లేయర్ తీసేసేయండి. పైన కనిపించేటువంటి డ్రై అయినటువంటి లేయర్ తీసి ఇలా అడ్డంగా కట్ చేశారంటే లోపల గుజ్జు వస్తుంది. ఆ గుజ్జును తీసుకోవాలి. ఈ గుజ్జుకి మనకు వెయిట్ రిడక్షన్ తగ్గించేటువంటి క్యాపబిలిటీస్ బాగా ఎక్కువ ఉంటాయి. ఏం చేయాలంటే ఈ కలబంద గుజ్జు తీసుకొని దాంట్లో ఒక ఒక స్పూన్ కలబంద గుజ్జు, అలాగే ఒక స్పూను అల్లం రసం, ఈ రెండు కలిపేసి ఒక గ్లాసు నీళ్ళలో వేసి బాయిల్ చేయండి. దాన్ని బాయిల్ చేయాలి, ఒక రెండు మూడు సార్లు పొంగు రావాలి. బాయిల్ అయిన తర్వాత దాన్ని తీసుకోవాలి. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మూడు సార్లు తీసుకోవచ్చు దాన్ని. దాన్ని తీసుకోవడం వల్ల మీ మెటబాలిక్ రేటు బాగా పెరుగుతుంది. దీనివల్ల యూసేజ్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది.
గ్రీన్ టీ, ఇప్పుడు గ్రీన్ టీ తీసుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది, అంటే కాఫీ టీలు మాత్రం కాదు, ఓన్లీ గ్రీన్ టీకే పనిచేస్తుంది. గ్రీన్ టీ తీసుకునే వాళ్ళు ఆ గ్రీన్ టీలో ఇదొక హాఫ్ స్పూన్ కలబంద గుజ్జు ఆ గ్రీన్ టీలో కలిపేసి తీసుకోగలిగితే మీ బిఎంఆర్ లెవెల్స్ షూటప్ అవుతాయి, బాగా షూటప్ అవుతాయి. ఇదే కలబందని మనం తినే ఆహార పదార్థాలు కూడా వాడుకోవచ్చు. అంటే ఇప్పుడు వెయిట్ తగ్గాలనుకున్నప్పుడు గ్రీన్ టీలో కలిపి వాడుకోవడం ఒకటి, రెండోది ఈ ఏదైతే అల్లం రసము కలబంద జ్యూస్ కలిపి మనం టీలాగా చేసుకున్నాం కదా, అది తీసుకోవడం ఒకటి. రోటీ తిన్నారనుకోండి, మీరు డైట్ చేయాలనుకుంటున్నారు, మధ్యాహ్నం రోటీ తిందాం అనుకున్నారనుకోండి, మీరు రోటీ తినాలనుకుంటే కలబంద గుజ్జు తీసుకోండి. కలబంద గుజ్జు అండ్ బొప్పాయి, బొప్పాయి పండు ఉంటుంది కదా, బొప్పాయి పండు, బొప్పాయి పండుని గ్రైండ్ చేసేసి ఆ జ్యూస్, కలబందని కూడా గ్రైండ్ చేసి జ్యూస్, ఈ రెండు జ్యూసులు కలిపి ఒక కప్పులో పెట్టుకోండి. దాంట్లో కొంచెం పెప్పర్ పెప్పర్ చల్లొచ్చు, ఇలాచీ పౌడర్ కూడా వేయచ్చు. కలబంద వాసన కొంచెం ఎక్కువ ఉంటుంది అనిపిస్తే బొప్పాయి ఎక్కువ వాడండి. మీరు రోటీ తినేటప్పుడు అదే కర్రీ రోటీ తీసుకొని దాంతోపాటు తినాలి. దాంతో కానీ తీసుకోగలిగితే మీ మెటబాలిక్ రేట్ పెరుగుతుంది, క్యాలరీ కౌంట్ కూడా తగ్గుతుంది, అబ్జర్వ్ కానీదు, లోపలికి ఫ్యాట్స్ లాంటివి ఏదైనా ఉంటే అబ్జర్వ్ కానీయకుండా ఉంటుంది, మీ డైజెస్టివ్ సిస్టాన్ని క్లీన్ చేస్తుంది. దీన్ని పొద్దున సాయంత్రం కూడా తీసుకోవచ్చు. కాకపోతే సాయంత్రం తీసుకునేటప్పుడు సిక్స్ లోపలే తీసుకోవాలి. ఈ కలబంద మెను ఏం చెప్తామంటే, పొద్దున మీరు బ్రేక్ఫాస్ట్కి ఏదైతే ఈ బొప్పాయి కలబంద జ్యూస్ గుజ్జులు అన్నాం చూసారా, అంటే కలబంద ఒక రెండు స్పూన్లు ఉండాలి, మిగతాదంతా ఒక కప్పు బొప్పాయి బొప్పాయి జ్యూస్, బొప్పాయిని గ్రైండ్ చేసి పెట్టేసుకోవడం. దాన్ని పొద్దున బ్రేక్ఫాస్ట్ తీసుకోండి. దాంతోపాటు బొప్పాయి పండు కూడా ముక్కలు తినాలి, బొప్పాయి పండు అండ్ దానిమ్మ, ఈ రెండు బ్రేక్ఫాస్ట్ పెట్టుకోవాలి. లంచ్కి రోటీ పెట్టుకోండి, రోటీకి కలబంద బొప్పాయి మిక్చరే వాడండి. అన్నం తినడానికి ముందు, మనం అదే రోటీ తినడానికి ముందు కనీసం వన్ అవర్ బిఫోర్ ఈ కలబంద గుజ్జు అండ్ అల్లం రెండు కలిపి మనం బాయిల్ చేసాం ముందు స్టార్టింగ్లో, అది తాగాలి. బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మధ్యలో ఒకసారి తాగాలి. అది అయిపోయిన తర్వాత లంచ్కి డిన్నర్కి మధ్యలో, అంటే evening five o'clock six o'clock అలా మళ్ళీ ఒకసారి టీ తాగాలి. కలబంద గుజ్జు అండ్ అల్లం జ్యూస్ ఈ రెండు కలిపి బాయిల్ చేసినటువంటి నీళ్ళు టీ. దాంట్లో కావాలంటే మీకు కావాలంటే నిమ్మకాయ పిండుకోవచ్చు, లేదా కొంచెం తేనె కూడా యాడ్ చేసుకోవచ్చు, నష్టం లేదు. ఇది తీసుకోవాలి. డిన్నర్కి వచ్చేసరికి మళ్ళీ ఇదే ఏదైతే కలబంద బొప్పాయి మిక్చర్ మనం ఏదైతే పెడుతున్నామో అది, దాంతోపాటు ఒక్క రోటీ తినాలి, ఒకటే రోటీ తినాలి, ఎక్కువ తినడానికి లేదు. ఆ రోటీ అది రోటీ అయితే ఒకటే ఉంటుంది. ఈ జ్యూస్ ఎన్నిసార్లు అయినా తీసుకోండి, ఎంతైనా తీసుకోవచ్చు.
లేదా బాయిల్డ్ వెజిటబుల్ అయినా తీసుకోండి. అంటే రోటీ తీసేసి రోటీ ప్లేస్లో బాయిల్డ్ వెజిటబుల్ ఇలా తీసుకుంటే ఖచ్చితంగా వన్ మంత్ తిరిగేసరికి ఒక త్రీ టు ఫోర్ కేజీస్ తగ్గుతారు మినిమం. దీంతోపాటు వర్కౌట్ చేయాలి, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయండి. డైలీ వన్ అవర్, పొద్దున వన్ అవర్, సాయంత్రం వన్ అవర్ వర్కౌట్ చేసుకోండి. స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోండి, వాటర్ ప్రాపర్గా తాగండి. మీ బాడీని డీటాక్స్ చేసుకునేటట్టు చేసుకోవాలి. ఇదంతా ఎక్కువ చేయగలిగితే మీ బాడీలో నుంచి టాక్సిన్స్ ఎక్కువ క్లియర్ అయిపోతాయి, వెయిట్ లాస్ కూడా ఫాస్ట్గా ఉంటుంది, ఎక్కడ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండదు, మీ బాడీ క్లీనింగ్ అయిపోతూనే ఉంటుంది. ఇలా చేయడం వల్ల న్యాచురల్గా వెయిట్ లాస్కి పనిచేసేటట్టు ఈ కలబందని మనం వాడుకోవచ్చు. ఇవి ఓన్లీ ఇవి చేస్తే త్రీ టు ఫోర్ కేజీస్ మనం తగ్గేటువంటి ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా సంజీవిని ప్రకృతాశ్రమంలో మనం డీటాక్స్ ప్రోగ్రామ్ ఇస్తాం. ఫిఫ్టీన్ డేస్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఫిఫ్టీన్ డేస్ ప్రోగ్రాంలో ఇవి కలబందలు, ఇవి అంటే వాళ్ళ వాళ్ళ బాడీ కండిషన్ బట్టి కొంతమందికి బార్లీ వాడతాము, కొంతమందికి కలబంద వాడతాము, కొంతమందికి పెప్పర్ జ్యూసు, కొంతమందికి గ్రీన్ టీ ఇవ్వడము, కొంతమందికి అల్లం టీ ఇవ్వడం, ఇటువంటి వాళ్ళ వాళ్ళ కండిషన్ బట్టి ప్రోగ్రామ్ని బట్టి ఆ డైటరీ హ్యాబిట్స్ మార్చి దాంతోపాటు కొన్ని ట్రీట్మెంట్స్ ఇస్తాం. అంటే Ayurveda panchakarma treatments, nature cure treatments ఇటువంటి ఇచ్చి ఫిఫ్టీన్ డేస్లోనే ఫోర్ టు ఫైవ్ కేజీస్ తగ్గుతారు వాళ్ళు. అంటే ఈ ట్రీట్మెంట్స్ ఉంటాయి కాబట్టి ద సైమల్టేనియస్గా డీటాక్స్ కూడా అవుతుంది కాబట్టి ఇళ్లలో ఇవన్నీ వీలు కాదు కాబట్టి మీరు చేయాల్సింది ఈ కలబంద జ్యూస్ ఇది కానీ వాడుకోగలిగితే గ్రాడ్యువల్గా వెయిట్ తగ్గుతూ ఉంటారు. ఇటువంటి చేసి వెయిట్ తగ్గగలిగితే అంతకు మించింది ఏముందండి? ఏ వేలు ఎక్కడికో వెళ్ళి ఏదో మెడిసిన్స్ వాడేదానికన్నా కూడా న్యాచురల్గా మన హెల్త్ ఇంప్రూవ్ అవుతూ వెయిట్ తగ్గితే అంతకన్నా కావాల్సిందే ఉంటుంది. ఖచ్చితంగా చేస్తారు కదా, చేసి చూడండి. మీకు వచ్చినటువంటి రిజల్ట్ని కింద షేర్ చేయగలిగితే ఇంకో పది మంది ఫాలో కాగలుగుతారు. సో జై కలబంద అందామా? ప్రతి శని ఆదివారాల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతాశ్రమానికి మీరు రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మనం తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి చర్చించి పరిష్కార మార్గాలు కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.